డాక్టర్ గారు, నేను పొలానికి వెళ్ళినప్పుడు పశువులతో సంభోగం చేసేవాణ్ణి. నాలో సెక్స్ కోరికలు ఎక్కువగా ఉంటాయి. కోరికని తట్టుకోలేక అలా చేసేవాణ్ణి. ఇప్పుడు పెళ్ళయింది. మా ఆవిడలో కూడా ఏమన్నా వైపరీత్యాలు కలిగే అవకాశం ఉందా? నాకు తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
ఏ వైపరీత్యాలు జూఫిలియా అంటాం. పశువులతో సంభోగం ముఖ్యంగా ఈ పల్లెటూళ్ళలో ఈ గేదెలు, వాటి మేకలు, వాటి మా జనేంద్రియాలు పెట్టి చేయడం ఉంటుంది. దానివల్ల లేదు. కానీ కొంతమందికి కొన్ని రకాల జబ్బులు, క్రానిక్ డిసీజ్ రావడానికి అవకాశం ఉంది. అయితే అందరికీ వస్తానే కాదు, పశువులతో సంభోగం చేస్తే పశువుల్లోంచి ఒక చాలా మొండి వ్యాధులు వస్తాయి. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, కిడ్నీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అంచేత ఆయన అలాంటి ప్రాబ్లం లేకపోతే ఓకే, ఏమైనా ఉంటే మాత్రం దానికి జాగ్రత్త మందులు వాడుకుని, ఈరోజు మంచి పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ ఉన్నాయి కనుక మందులు వాడుకుని చేసేది. ఒకవేళ ఆయన డాక్టర్ చూపించుకుని మందులు వాడకపోతే మాత్రం ఈయనకు లోపల మాత్రం క్రిములు ఉన్నట్లయితే వైఫ్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఆయన తప్పకుండా డాక్టర్ దగ్గర చూపించి చెప్పాలి, నేను పశువులతో సంభోగం చేశాను అని చెప్పి ఆయనకి పరీక్ష చూసి ఆయనకి ఏమి లేకపోయినట్లయితే అప్పుడు శుభ్రంగా నిరభ్యంతరంగా వైఫ్తో కలవచ్చు.